నీ హృదయం అనే వాకిటి దగ్గర దైవజనుడున్నాడు. ఆయన స్వరం విని తలుపుది. ఎవడు పడితే ఆడికి తలుపుది మాగా, ఎవడు పడితే ఆడికి. ఆశీర్వాదాలు ఉన్నాయని, స్వస్థతలు ఉన్నాయని, దీవించబడతావని, దేవుళ్ళు కుమ్మరించబడతాయని తలుపు తీసావనుకో, ఆ లోపలికి వచ్చి ఏమంటాడు తెలుసా? ప్రార్థన చేసి, మీ ఇంట్లో పెద్దది ఉంది, మా ఇంట్లో కూడా ఉంది పెద్దదే, మీ ఇంట్లో ఏంటి ఉండేది నీ బొంద, మా ఇంట్లో బీరువా పక్కన పెద్ద డ్రమ్ ఉంది, పెద్దది ఉంది. అమ్మ మీ ఇంట్లో చీకటి కనపడుతుంది, లైట్లు అయితే చీకటి కాక వెలుగు వస్తుంది ఏంటి? ఏమొస్తుంది? ఈరోజు ఈటికి ఆశపడి తలుపులు తీస్తున్నారు కొంతమంది. దేవుని స్వరం ఏదో, దైవజనుని స్వరం ఏదో, అపవాది స్వరం ఏదో విను. ఏసు వచ్చాడా బర్రేసు వచ్చాడా తెలుసుకోపోతే ఎట్ట నువ్వు? తెలుసుకోవాలి కదా నువ్వు. తెలుసా బర్రేసు ఉన్నాడా బైబిల్లో? పేరు కాదు, స్వరం విను. ఏ స్వరమో తెలుసుకుని తలుపుది. నీ హృదయం అనే వాకిటి దగ్గర దైవజనుడు ఉన్నాడు. దైవజనుడి స్వరం తేటగా నువ్వు విను. ఏ స్వరం పడితే ఆ స్వరం విని తలుపు తీసావనుకో, ఏమవుద్దో తెలుసా? నీ కుటుంబం ఏమైద్ది? నీ కుటుంబ పరిస్థితి ఏంటి? జాగ్రత్త. ఈరోజు లోకంలో ఎన్నో స్వరాలు వినపడుతున్నాయి. శృతి లేని స్వరాలు, బాగుందిరా టైటిల్, శృతి లేని స్వరాలు. ఇలాంటి స్వరాలు విని తలుపులు తీయమాకండమ్మా. దైవజనుడు స్వరం వినండి. ఒక ఆమె మొన్న ఫోన్ చేసింది, అయ్యారు ఒక ఆయన మా ఇంటికి వచ్చాడండి, ప్రార్థన చేస్తానండి, ప్రార్థన చేయించుకున్నానండి. ప్రార్థన చేయించుకుని వెళ్తా వెళ్తా, అమ్మా మీరు ఒక గొప్ప అపాయంలో పడబోతున్నారు, గొప్ప ఆపద మీకు రాబోతుంది, మీరు భయంకరమైన సమస్యలు పడిపోతున్నారు, మీ కుటుంబం చల్లాచెదరైపోద్ది ఆనందంట. ఆ రోజు ఆ మాట నాకు సాయంత్రానికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆమెకి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఆ మాట నాకు హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళారు. డాక్టర్ అన్నారు, వినకూడని వార్త ఏదో వింది, ఏమన్నా కలవరపరిచే మాట ఏదో ఎవరో చెప్పారు అంటే, పెద్దలు అడిగారండి, అమ్మ ఏంటి అంటే ఇట్లా చెప్పారు, ఎవరు వచ్చి ఇలా మాట్లాడారంటే, ఇది ఏంటి, ఇది ఏ స్వరం, ఏ స్వరం ఇది?
ఈరోజు నేను అంటాను, ఒక దైవజనుడు నీ ఇంట అడుగుపెట్టి ప్రార్థించినప్పుడు అది అపవాది అయినా, అది అపవాది బంధకాలైనా, నీ ఇంట్లో చీకటైనా కానీ యేసు నామములో తొలగించబడాలి. అంతేగాని వచ్చి ప్రార్థన చేసి వెళ్తా వెళ్తా నీ ఇంట్లో చీకటి ఉందంటే నువ్వు వచ్చింది ఎందుకు? చీకటిని పారదోలనప్పుడు నువ్వెందుకు? నీ స్వరం ఎందుకు? వాళ్ళు చాలామంది ఇట్లా తయారయ్యారు. ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేసి అవగానే అయ్యా ఏమైనా చెప్పాడా? ఏంటి చెప్పేది, మొహం మొదలు కొట్టేవాడు లేక. మనోళ్ళు కూడా ప్రార్థన అంతా అయిన తర్వాత అయ్యా ఏమైనా చెప్పారా, నేను చేతపడి చేసి ఉండమన్నా అంటే ఏంటి చెప్పేది? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. తలుపు తీసేది నువ్వే. హృదయం అనే వాకిడి దగ్గర యేసున్నాడు, పాపముంది. హృదయం అనే వాకిడి దగ్గర వెలగలే వస్త్రాలు ఉన్నాయి. హృదయం అనే వాకిడి దగ్గర దైవజనుడు ఉన్నాడు. నువ్వే స్వరం విని తలుపు తీయాలి. నువ్వు తీస్తే నీకు అర్థమైంది నువ్వు దేనికి తలుపు తీస్తున్నావు, దేనికి తలుపు తీస్తున్నావు. జాగ్రత్త. దైవజనుడు స్వరం ఏదో జాగ్రత్తగా ఆలకించు. కడపరి దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. గొర్రె చర్మము కప్పుకొని అనేకమైన వారు కుటుంబాలలోకి వస్తారు. జాగ్రత్త, స్వరం ఏదో గుర్తుపట్టు, స్వరం ఏదో గుర్తుపట్టు. ఈరోజు అనేక మంది దేవుని పేరు చెప్పుకొని తిరగలాడేవారు అనేక మంది ఉన్నారు. నీ వాకిట దైవజనుడు అన్నాడు. ఆ పాప అంటది, రోదే అనే చిన్నది ఆలకించి దైవజనుని స్వరం విని వెంటనే తలుపు తీలా, వెంటనే తలుపు తీలా వెళ్ళి ఇదిగో అక్కడ ప్రార్థన చేస్తున్నారే వారితో చెప్పింది. వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. అసలు ఆ ప్రార్థన దేవుడు వినడానికే నువ్వు చేసింది. కొంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉండి ఓ ప్రార్థన చేస్తారు. నేను రేపు 6వ తారీఖు చెప్పడానికి మంచి వర్తమానం కూడా సిద్ధపడుతున్నా. దావీదు గారంట ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడంట. అయినా కానీ కుమారుడు చచ్చిపోయాడు, అయినా కానీ చచ్చిపోయాడు. పాపం చేసి ఉపవాసం ఉంటే ఉపయోగం ఉండదు. ఉపవాసం దేనికి ఉండాలి తెలుసా? పాపం మనలో పోవడానికి ఉపవాసం ఉండాలి.
అటువంటి ఉపవాసాలు మనం చేయాలి. పాపం చేసి వచ్చేసి, అన్నీ చేసి వచ్చేసి, అయ్యా నేను ఉపవాసం ఉంటున్నాను అయ్యా అంటే ఎందుకంటాడు దేవుడు ఆ ఉపవాసం? విన్నాడా? వినలా. పాపం చేసి వచ్చి ఉపవాసం ఉన్నావు, వినలా దేవుడు. ఎన్నో ప్రార్థనలు దావీదు గారి ప్రార్థనలు దేవుడు ఆలకించాడు, కానీ ఆ ప్రార్థన వినలా. కారణం ఏంటంటే, హత్య చేసి వచ్చావు, వ్యభిచారం చేసి వచ్చావు, వచ్చి ఇక్కడికి వచ్చి ఉపవాసం ఉంటున్నావు, ఎలా వింటాడు దేవుడు? ఎండో. అందుకే నా మధ్యలో దేవుడు ఉంచిన మాట, పాపము నుండి దూరం అవడానికి ఉపవాసం చేయాలి. అలాంటి ఉపవాసాలు ఉన్నాయి బైబిల్లో. ఎంతవరకు యేసుప్రభు చెప్పాడు, ఉపవాసము ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడు. అదొక మాట పట్టుకుని వెళ్ళిపోతాం మనం. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటే దైవజనుడు హృదయం అనే వాకిటి దగ్గర నిలబడి ఉంటే స్వరం వినలేకపోతున్నారు, తలుపు తీయలేకపోతున్నారు. ఈరోజు ఏ తలుపు తీయాలి, ఏ తలుపు తీయకూడదో నువ్వు తెలుసుకోవాలి, నువ్వు తెలుసుకోవాలి. ఏముంది మన వాకిటి దగ్గర? యాకోబు పత్రిక 5:9, 5వ అధ్యాయం 9వ వాక్యం.
సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనకకుడి.
సహోదరులారా, మీరు తీర్పు పొందకున్నట్లు ఒకడి మీద ఒకడు సనుక్కోవద్దు.
ఒకని మీదనొకడు సనకకుడి. ఇదిగో,
ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చివరిగా చెప్తా వినండి, ఏముంది వాకిట? మన వాకిట న్యాయాధిపతి ఉన్నాడు. ఈరోజు చాలామంది ఏ విషయానికి తలుపు తీయాలో ఏ విషయానికి తలుపు తీయకూడదో తెలియట్లేదు. దైవజనుడు వచ్చాడు, దైవజనుడు స్వరం వినలేకపోయావు, తలుపు తీయలేకపోయావు. నీ గడప దగ్గర వాకిటి దగ్గర పాపం ఉంటే పాపాన్ని ఆహ్వానించావు, వెలగలిగిన వస్త్రాలుంటే వాటిని ఆహ్వానించావు, దేవుని ఆహ్వానించలేదు. కుటుంబం అంతా సమస్యలే, కుటుంబం అంతా ఇబ్బందులే, చెట్టుకోకూడదు పుట్టుకోకూడదు అనాథులుగా మారారు. సమస్యలకు ముగింపే లేదు. ఏది పట్టుకున్నా కానీ దరిద్రమే ఊరేగుతుంది, ఎటు వెళుతున్నా కానీ కష్టాలే కడగండ్లే వెంటొస్తున్నాయి. నెమ్మది లేదు, సుఖం లేదు, క్షేమం లేదు.
నీ వాకిట న్యాయాధిపతి ఉన్నాడు, ఇంటికి ఆహ్వానించు, న్యాయం తీరుస్తాడు. నీ ఇంట్లో ఏ సమస్య ఉందో ఆ సమస్యను బట్టి నా దేవుడు పోరాడతాడు. నీ వాకిటే న్యాయాధిపతి ఉన్నాడు, ఆయన ఆహ్వానించకుండా ఎవడెవడో తీసుకొచ్చి బాబు కూర్చో అయ్యా, కూర్చో అయ్యా, ఇక్కడ కూర్చో. నీకు న్యాయం తీర్చేది దేవుడే. సలహాదారులు అవసరం లేదు, సలహాలు ఇచ్చేవాళ్ళు అవసరం లేదు. ఈరోజు నీ కుటుంబం చిన్నాభిన్నం అవ్వచ్చు, ఈరోజు నీ కూతురు జీవితం, నీ కొడుకు జీవితం, ఈరోజు నీ వ్యాపారం, నీ ఉద్యోగం ఒకవేళ సమస్యల్లో ఉండొచ్చు. న్యాయాధిపతి నీ వాకిటే ఉన్నాడు. ఆయన్ని పిలు, తలుపుది, ఆయన ఇంటికి వస్తాడు. నీ ఇంట్లో ఉన్న సమస్యలు ఆయన తీరుస్తాడు. చెడిపోయిన పిల్లల్ని గద్దిస్తాడు. చెల్లా చెదరైన కుటుంబాన్ని ఐక్యపరుస్తాడు. విడిపోయిన బాంధవ్యాన్ని మరలా తిరిగి కలుపుతాడు. భయంకరమైన సమస్యలతో అల్లాడుతూ చెట్టుకొకరు పుట్టుకొకరు ఉన్నారేమో, నా దేవుడు న్యాయం తీరుస్తాడు, న్యాయం తీరుస్తాడు. అందుకే యెషయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వాక్యంలో పరిశుద్ధ గ్రంథం ఇలా అంటుంది, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త. ఎవరో తెలుసా? యెహోవా మనకు న్యాయాధిపతి. ఈరోజు నీకు న్యాయం తీర్చేది ఆయనే. ఇప్పుడు దాకా ఏడ్చిన ఏడుపు చాలు, ఇప్పుడు దాకా పడిన కష్టాలు చాలు, ఇప్పుడు దాకా పడిన ఇబ్బందులు చాలు, ఇప్పుడు దాకా కట్టిన డబ్బు చాలు, ఇప్పుడు దాకా చేసిన అప్పులు చాలు. ఆ దేవుడు న్యాయాధిపతిగా నీ వాకిట నిలుచున్నాడు. తలుపు తీస్తావా? ఇంకా అదే మూల కూర్చుని, అదే మూల కూర్చుని, ఇక అక్కడే కూర్చుని మనకు తోడుగా నీడగా, మనకు అండగా, మనకి ఆపదలో ఆదుకునే ఒక ఆపద్ బాంధవుడు ఉన్నాడు. ఎవడాడు? ఫోనోడు. ఫోను ఇది పట్టుకోవడం, ఆపదొచ్చింది, టిక్కు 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 టిక్కు, అమ్మా చెల్లి తమ్ముడు, వీళ్ళు న్యాయం తీరుస్తారా? వీళ్ళు ఏమైనా న్యాయం తీర్చగలరా? వీళ్ళు ఏమైనా మాట్లాడగలరా? 10 రూపాయలు సహాయం చేయగలరా? ఏం చేయలేరు. న్యాయాధిపతి నీ వాకిట ఉన్నాడు, ఆయన్ని పిలు, న్యాయం తీరుస్తాడు. ఈరోజు ఏ సమస్య అయినా, అది ఆర్థికంగా, కోర్టు సమస్యలు, కుటుంబంలో సమస్యలు, అవమానాలు, నిందలు, కష్టాలు, ఏ సమస్య అయినా న్యాయాధిపతి ఒకడున్నాడు. యెహోవా మనకి న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షిస్తాడు. ఎంత గొప్ప మాట అండి.
ఈరోజు దేనికి నువ్వు తలుపు తీస్తున్నావు? ఏ విషయానికి తలుపు తీస్తున్నావు? ఇదిగో అమ్మా, నేను తలుపు నద్ద నిలబడి తలుపు తట్టుచు ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తాడేమో, నేను లోనికి వెళదామని, అతనితో నేను, నాతో కూడా అతను భోజనం చేయాలని 10 నెలలు ఎదురు చూశాను. తలుపు తీయలేదు, తలుపు తీయలేదు. ఈరోజు ఎందుకు నా దేవుడు చెప్పుకునే చెప్తున్నమాట, నీ హృదయం అనే వాకిటి దగ్గర నా దేవుడు ఉన్నాడు. పాపం నీ హృదయం అనే వాకిటి దగ్గరే ఉంది. దేన్ని ఆహ్వానిస్తున్నావు? దేన్ని ఆహ్వానిస్తున్నావు?